బాబు తెలిసిన లోకల్ ఏరియా వాడు ఎవడో తెలిసిన ఉంటే వచ్చేయండి. సెంటర్లోనే వచ్చాడు సార్. అట్లేం లేదు. వచ్చే వచ్చే ఇంకా ఏ దానికి ఎదురుండకూడదురా, పక్కన ఉండాలి, స్పీడ్ అందుకోదు అది.
మీరు పక్కన
అరే అది బీబీ వెయిట్ ఎక్కువ ఉంటుందిరా.
మామూలుగా ఇది ఉంది సార్ డ్రైనేజ్ వాటర్, అది అక్కడక్కడ పెరుగుతుంది సార్. ఇక్కడ ఉమ్మడి రెండు రోడ్లు కూడా మనకు ఏం చేశారంటే సార్, వాళ్ళని కొట్టారు సార్, దానివల్ల డ్రైనేజ్.
ఈ ఒక 8 రోడ్స్ సార్ మొత్తం కాలనీ, ఇది పోలీస్ కాలనీ అంటారు. 8 రోడ్స్ మొత్తం. ఆ చివరి వలన అంతా అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ వల్ల ఇది జరుగుతుంది సార్. అవన్నీ డ్రైనేజ్ అటు పెట్టేయడం వాళ్ళ బయటికి, అటు వల్ల ఒకటి 8, 8 రోడ్లో చర్చ ఒకటి ఉందండి. వాళ్ళ అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ మొత్తం లోపల కట్టేసి కృష్ణా నదిలో, దానివల్ల వాటర్ అంతా కుంగిపోతుంది.
అంటే వాడు కాంపౌండ్ వాళ్ళు కట్టాక అవి కవర్ కాలేదా?
కాంపౌండ్ కవర్ కాలేదు.
నుంచి యాక్చువల్గా ఇక్కడ నుంచి అక్కడ ఉంది సార్, ఇక్కడ లాక్ పెట్టారు. వెంకటేశ్వర ఉన్నాడు ఇక్కడ వచ్చాడా?
సార్ సార్ ఈ మెయిన్ ఇది ఈ కన్స్ట్రక్షన్ వల్ల
సార్ విజయవాడ మున్సిపల్ ప్లాన్లో సార్ వాళ్ళకను సార్ విజయవాడ మున్సిపల్ ప్లాన్లో వాళ్ళకి 160 కిలోమీటర్లు సార్. పక్కన పోలీస్ కాలనీ 20 అడుగులు సార్. మొత్తం 140 ఉండాలి సార్. ఎన్క్రోచ్మెంట్ అయిపోయి ఇక్కడ డేంజరస్ పొజిషన్ సార్. ఇది వెరీ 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 డేంజరస్ అన్నమాట. ఇది దయచేసి ఈ విషయంలో మీరు శ్రద్ధ తీసుకొని మా హెల్ప్ చేయాలని మా పోలీస్ కాలనీ తరఫున కోరుకుంటున్నాను సార్. ఇక్కడ అంతా రిటైర్డ్ ఎంప్లాయీస్ సార్, పోలీస్ వాళ్ళు. 120 ఫ్లాట్లు సార్ ఇక్కడ.
120 ఫ్లాట్ సార్. 2 ఫ్లాట్లు ఎక్స్ట్రా వచ్చింది సార్. చివరి ఉన్న వాళ్ళు 2 ఫ్లాట్లు సార్.
సార్
వాళ్ళేమో వీకర్ కాదు సార్, అందరు పెన్షనర్ సార్. మళ్ళీ
సార్ ఆ రైన్ఫాల్ వాటర్ నుంచి 120 అడుగులు, తర్వాత 20 అడుగులు సార్, 140 ఉండాలి సార్.
మునిగిపోయింది అది, ఇది మునిగిపోయింది అది కాదు, ఇది ఫెయిల్ అయింది. ఫెయిల్ అయ్యి దాని తర్వాత ఇక్కడ బీపీ సరిగా పడక జరిగింది. క్లోజ్ అయిపోయింది.
ఇప్పుడు ఈ వాటర్ ఎంత వాటర్ వస్తుంది, దీన్ని లిఫ్ట్ చేస్తే ఎంతవరకు మీరు చేయగలుగుతున్నారు?
పెద్ద మోటార్ ఫస్ట్ తెప్పించేయడం not చేయమన్నాను బట్ మ్యాక్సిమం అవైలబుల్ ఎంత చెప్తే ఇంకా మనం వాళ్ళ ఇంజనీర్ వాళ్ళు చెప్పేదాన్ని బట్టి.
వెంకటేశ్వర నమ్మన్నా ఆయనకి రానిచ్చినాడు. మనకంటే ముందు
అవన్నీ లేదు సార్.
చేస్తున్నటువంటి ఈ దురాఘాతాలపైన అంబేద్కర్ గారు పడిన మనోవేదనని ఆయన జ్ఞాపకం చేసుకొని ఆయన ఒక యుద్ధ ప్రాతిపదికన బహుజన్ సమాజ్ పార్టీ అని చెప్పేసి ఒక పార్టీని వ్యవస్థాపన చేసి సైకిల్ వేసుకొని ప్రతిరోజు గ్రామాలు పర్యటించేసి ఆయన ఈరోజు జాతీయ స్థాయిలో ఒక అతిపెద్ద పార్టీగా, నేషనల్ పార్టీగా మూడో స్థానంలో నిలబెట్టిన మహానుడు గొప్ప వ్యక్తి. ఒకటే గుర్తుపెట్టుకోండి బహుజన మిత్రులారా, నీ ఓటు నువ్వు వేసుకొని నీ జాతులు అభివృద్ధి కోసం తోడ్పడతావా, లేక ఈ మనువాద పార్టీలకు వేసేసి బానిసత్వం వైపు నువ్వు నీ బిడ్డల వైపు మళ్ళీ నీ బిడ్డలను కూడా అటువైపు తీసుకెళ్తావా అని చెప్పేసి ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి, ఒకసారి ఆలోచించండి. పతనమైపోతున్నటువంటి ఈ మోరల్ వాల్యూస్.
పల్నాడు జిల్లా మాచర్ల పట్టణంలోని బహుజన సమాజ్ పార్టీ మాచర్ల నియోజకవర్గ అభ్యర్థి గూండాల సైదులు యాదవ్ మీడియాతో మాట్లాడుతూ మనువాద కులతత్వ పార్టీలను వీడి బహుజన సిద్ధాంతంతో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలకు వెనకబడిన అన్ని సామాజిక వర్గాలకు సామాజిక న్యాయం, సముచిత స్థానం కల్పిస్తున్న ఏకైక పార్టీ బహుజన సమాజ్ పార్టీ అన్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో జాతీయ స్థాయిలో మూడో స్థానంలో ఉన్న బహుజన సమాజ్ పార్టీని మాచర్ల నియోజకవర్గంలో బహుజనులను చైతన్యం కల్పించేందుకు ప్రచారం రావడంతో కరపత్రాలు పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు మాచర్ల బీఎస్పీ అభ్యర్థి గూండాల సైదులు యాదవ్ తెలిపారు. బహుజనులు ఏకమై మాచర్లలో బీఎస్పీ పార్టీని ఏనుగు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని గూండాల